Hi friends, good evening. Kids snacks అడిగారని ఆలూ చిప్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా టూ ఆలూస్ తీసుకొని వాటిని పీల్ ఆఫ్ చేసుకొని స్లైసర్ హెల్ప్తో వీలైనంత పలుచగా స్లైస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా స్లైసెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకొని పొటాటో స్లైసెస్ అన్నీ దాంట్లో యాడ్ చేసి ఒకసారి అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ తీసుకో ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ తీసుకొని ఇలాగ ఆరబెట్టుకొని పైన టిష్యూ వేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇదంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఒక్కొక్కటిగా వేసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి, ఇలాగ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా అయితే మనకి ఫ్రై అయిపోయినాయి కదా. వీటిని ఒక బౌల్లో తీసుకొని దాంట్లోకి మనం చూడండి, ఇక్కడ చూడండి క్రిస్పీగా వచ్చినాయి కదా. చాలా ఆలూ చిప్స్ అయితే చాలా క్రిస్పీగా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఫైనల్గా ఉప్పు కారం అయితే మిక్స్ చేసుకొని వీటిల్లో వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీ పిల్లలు కూడా చేసి పెట్టండి. వీడియో నచ్చితే like, share and subscribe.
Surya Sahasra, chips ఎలా ఉన్నాయి? Aloo chips
Super mummy. Mummy.
బాగున్నాయా? నచ్చాయా?
Super mummy, excellent.
Thank you.
Excellent.